హలో అండి అందరికీ. ముందు మినీ బ్లాగ్ చూశారు కదా, పాప డ్యాన్స్ సిరీస్ 2 అయిపోయాయి అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయినాక అవార్డ్ సెక్షన్ అంతా అయిపోయింది. ఇంకా వీళ్ళ సెక్షన్ అంతా అయిపోయాక పిల్లల్ని తీసుకెళ్ళండి మేడం, ఇంకా అయిపోయింది, ఉంటానంటే ప్రోగ్రామ్ చూడండి అన్నారు. ఇంక ఈమెకి ఇవన్నీ తీస్తే కొంచెం ఫ్రీ అవుతుంది, కావాలంటే మళ్ళీ రావచ్చులే అనేసి, కొంచెం దగ్గరే కదా అనేసి టీచర్తో మేము కొన్ని పిక్స్ తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. అసలు ఏంటి ఈ ప్రోగ్రాము ఏంది అంటే, విశ్వంజీ మహారాజ్ అని పాప పట్టుకున్న షీల్డ్లో లెఫ్ట్ సైడ్ ఉంటాడనమాట. ఆ గురూజీ వచ్చారు, తనకి సన్మానం కూడా చేశారనమాట గురూజీకి. ఆ వీడియో అయితే నా దగ్గర లేదండి, నేను తీయలేదు, ఎవరి గ్రూప్లో కూడా లేదు, పెడదామంటే కూడా. సద్గురు శ్రీ త్యాగరాజ్ స్వామివారి 178వ దివ్య ఆరాధన మహోత్సవం సందర్భంగా ఈ ఆదివారం 26వ తేదీ 1వ నెల 2025వ సంవత్సరంలో కండక్ట్ చేశారనమాట. దీనికి అన్ని స్కూల్ డ్యాన్స్ స్కూల్ వాళ్ళందరూ కండక్ట్ చేశారు. అందువలన మన పాపకు కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్. హలో అండి అందరికీ. ముందు మినీ బ్లాగ్ చూశారు కదా, పాప డ్యాన్స్ సిరీస్ 2 అయిపోయాయి అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయినాక అవార్డ్ సెక్షన్ అంతా అయిపోయింది. ఇంకా వీళ్ళ సెక్షన్ అంతా అయిపోయాక పిల్లల్ని తీసుకెళ్ళండి మేడం, ఇంకా అయిపోయింది, ఉంటానంటే ప్రోగ్రామ్ చూడండి అన్నారు. ఇంక ఈమెకి ఇవన్నీ తీస్తే కొంచెం ఫ్రీ అవుతుంది, కావాలంటే మళ్ళీ రావచ్చులే అనేసి, కొంచెం దగ్గరే కదా అనేసి టీచర్తో మేము కొన్ని పిక్స్ తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. అసలు ఏంటి ఈ ప్రోగ్రాము ఏంది అంటే, విశ్వంజీ మహారాజ్ అని పాప పట్టుకున్న షీల్డ్లో లెఫ్ట్ సైడ్ ఉంటాడనమాట. ఆ గురూజీ వచ్చారు, తనకి సన్మానం కూడా చేశారనమాట గురూజీకి. ఆ వీడియో అయితే నా దగ్గర లేదండి, నేను తీయలేదు, ఎవరి గ్రూప్లో కూడా లేదు, పెడదామంటే కూడా. సద్గురు శ్రీ త్యాగరాజ్ స్వామివారి 178వ దివ్య ఆరాధన మహోత్సవం సందర్భంగా ఈ ఆదివారం 26వ తేదీ 1వ నెల 2025వ సంవత్సరంలో కండక్ట్ చేశారనమాట. దీనికి అన్ని స్కూల్ డ్యాన్స్ స్కూల్ వాళ్ళందరూ కండక్ట్ చేశారు. అందువలన మన పాపకు కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్.